మన దగ్గర హై లెవెల్ ఫోన్సే కాదు, సో లో లెవెల్ అంటే కీప్యాడ్ ఫోన్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సో కీప్యాడ్ ఫోన్స్ మరి ఇందులో నేనైతే ఇది చిన్నప్పుడు ఫోల్డెడ్ ఫోన్ అయితే చాలా చూస్తుండే సోనీలో. సో ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా. సో ఇది అప్పుడు ఒక రేంజ్లో అనిపిస్తుండే అప్పుడు చిన్నప్పుడు, లైక్ మనకు ఫోర్త్ క్లాస్లో, థర్డ్ క్లాస్లో, ఫిఫ్త్ క్లాస్లో ఇలా ఉన్నప్పుడు అయితే ఈ ఫోల్డెడ్ ఫోన్ చూస్తేనే బా చాలా పెద్ద ఫోన్ వాడుతున్నా బాయ్ అన్నట్టు ఉంటుండే. మరి ఇక్కడ ఇప్పుడు మళ్ళీ కీప్యాడ్ ఫోన్ అయితే చూస్తున్నా. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ మరి ప్రైస్ ఎంత ఉంది, మరి దీని ఫ్యూచర్స్ ఎలా ఉన్నాయని అయితే ఒకసారి చూద్దాం. సో అన్న దీని గురించి ఒకసారి చెప్తారా?
ఇది నోకియాలో లేటెస్ట్గా రిలీజ్ చేశారు, double two six zero model number. ఇది ఫోర్ థౌజండ్ రూపీస్ పడుద్ది. అండ్ ఇది ఫోర్ జీ సిమ్, జియో కూడా సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇది టూ డిస్ప్లే ఉంటుంది. అండ్ దీనిపైన కూడా ఇది కూడా డిస్ప్లేనే. అండ్ ఇది ఫోర్ థౌజండ్ రూపీస్. అండ్ ఇది కూడా లేట్
ఇది కీప్యాడ్ అంటే పైన డిస్ప్లే, ఇక్కడ టచ్ పని చేస్తుందా?
టచ్ వర్క్ అవ్వదు, జస్ట్ మిస్డ్ కాల్స్ ఏమైనా వస్తే స్క్రీన్ మీద చూపిస్తారు జస్ట్. అంటే ఇంకోటి ఇది ఒకటి లేటెస్ట్ మోడల్ Nokia five seven one zero అని.
ఇది నోకియానా?
ఇది ఇన్బుల్డ్ ఇయర్ ఫోన్స్తో వచ్చేస్తుంది ఇలాగా.
ఓకే,
మీకు ఇది ఇంకా రఫ్ అండ్ టఫ్ ఎలా యూజ్ చేసినా ఏం కాదు, అన్బ్రేకబుల్ ఇది.
సో ప్రజెంట్ ఎంత ఉందన్న?
ఇది కూడా సేమ్ ఫోర్ థౌజండ్ వస్తుంది.
Four thousand.
And ఇదేమో ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళకి సౌండ్ బాగా ఉండాలంటే ఇది only musical edition, Nokia one thirty musical edition. ఇది దీనికి కెమెరా ఉండదు.
కెమెరా ఉందన్న?
దీని స్పీకరు కొంచెం సౌండ్ బాగా వస్తుంది. వీ ఈ రెండింటితో కూడా కంపేర్ చేసినా దీని స్పీకర్ బాగుంటుంది. అందులో దీనిలో వచ్చేసరికి త్రీ కలర్స్ వచ్చాయి, బ్లాక్ ఒకటి, పర్పుల్ అండ్ గోల్డ్ కలర్స్. ఇది టూ థౌజండ్ రూపీస్ పడింది.
సో ఆయన ఇక్కడ మనకి కీప్యాడ్ ఫోన్, మనం మన భాషలో చెప్పాలంటే డబ్బా ఫోన్ అంటాం కదా అండి. సో ఈ ఫోన్ అయితే మన దగ్గర ప్రజెంట్ అయితే ఉంది. సో ఈ ప్రజెంట్ ఇది ఎంత ఉంది, నాకైతే ప్రజెంట్ ఇక్కడ ఎంత ఉందో తెలియదు. అంటే ఒకప్పుడు చిన్నప్పుడు మన పేరెంట్స్ అయితే యూజ్ చేసేవాళ్ళు, మరి ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉందా, ఇది ఎంత ఉందన్న?
Thirteen hundred.
So దీని గురించి పెద్ద చెప్పడం అవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే థర్టీన్ హండ్రెడ్ అయి ఉంది అంటున్నారు. సో మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఇది Nokia, సో థర్టీన్ హండ్రెడ్ అయితే ఉంది. సో నార్మల్ యూజర్స్కి ఏదో ఒక నా- మ- ఒక ఇంకొక ఫోన్ ఉండాలి అని అనుకుంటారు కదా, ఇది థర్టీన్ హండ్రెడ్ అయితే ఉంది ప్రజెంట్. సో తీసుకునే వాళ్ళంటే తీసుకోవచ్చు థర్టీన్ హండ్రెడ్లో.